ఆర్థికంగా మేము ఎలా అభివృద్ధి చెందాలి, బైబిల్ ప్రకారం ఎలా ఆర్థికంగా అభివృద్ధి చెందుతాం, ఈ విషయాన్ని నేర్చుకుందామా? అసలు నేను ఆర్థికంగా ఎలా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా నేను ఎలా దీవించబడాలి, ఈ విషయంలో ఒక్కసారి కొంచెం జాగ్రత్తగా విందాం. 31వ అధ్యాయం ఆదికాండము 42వ వాక్యములో ఆశీర్వదించబడిన ఒక వ్యక్తి సాక్ష్యమిస్తాడు. ఇక్కడ 31:42, నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడయుండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూశాడు. ఓకే, ఎంతగా కష్టపడ్డాడంటే ఇతడు, చదువుదాం. రాత్రి అందు పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతుని, నిద్ర నా కన్నులకు దూరమాయను. చూడండి, మరలా ఇప్పుడు చదువుతున్నాను. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూశాడు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూశాడు. చూసి నా ఆస్తిని పెంచాడు. నా ఆస్తిని ఇంకొకడు తీసుకెళ్ళిపోకుండా నా కష్టార్జితాన్ని నా చేతుల్లో ఉంచాడన్నాడు. కొట్టు చప్పట్లు ఒకసారి. అంటే ఇప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వాడు, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాడు ఎప్పుడు తను ఆర్థికంగా పైకొస్తాడని బైబిల్ సాక్ష్యమిస్తుంది. అర్థం కాలేదా? బైబిలు అదృష్టమని చెప్పడం లేదు. బైబిలు అదృష్టమని చెప్పడం లేదు. కష్టపడాలి. స్తోత్రం చెప్పు ఒకసారి. అరే అంతా 30 ఏళ్ళు లేవు ఒక్కొక్కడికి. ఏమండి, ముందు సుమారు ఒక 50 కేజీలు సుమారుగా ఉంటుంది. ఏంటది? అంతా 50 లేవండి, 30 లేవండి, 30 లేవు కానీ 50 కేజీలు ఉంటుంది. ఇటొక దిండు ఇటొక దిండు, రెండు దిండ్లు పెట్టుకున్నట్టు ఉంటుంది. వీడు ఎలా కష్టపడతాడో నాకు అర్థం కాదు. చొక్కా ఇడిస్తే చూడలే. ఇప్పుడు దమ్ముంటే నేను చొక్కా ఇడితే వాడిని ఎడవమను చొక్కా. స్తోత్రం చెబుదాం ఒకసారి. మీకు అర్థం ఏంది? అందరూ అటు చూస్తున్నారు, మహేష్కి వెళ్ళాను ఆ అబ్బాయికి వెళ్ళి చూస్తున్నారు ఏంటి?
ఇప్పుడు హల్లెలూయా. మా వాళ్ళని అప్పుడప్పుడు టెస్ట్ చేశా, అరే మునిగాళ్ళ మీద ఎవరెవరు కూర్చుంటారు రండిరా నాతో పూటని. ఒకడు ఇటు కూర్చొని ఇల్లు ఇల్లు పిలికలు పడుతున్నాడు, ఒకడేమో యమా తెలివిగా ఇలా కూర్చుంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? నేనేమంటానంటే కష్టపడినటువంటి వాడి కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడట. కష్టార్జితమును దేవుడు దీవిస్తాడు. అదే యాకోబు అనుభవం నుంచి చెబుతాడు, నా దేవుడు నా ప్రయాసను చూశాడు, నా చేతుల కష్టమును చూశాడు అన్నాడు. హల్లెలూయా. ఈ రాత్రి నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, నువ్వు పడుతున్న కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ చెమటను దేవుడు చూస్తున్నాడు. బైబిల్ కష్టార్జితాన్ని గురించి అద్భుతమైన సాక్ష్యం ఇస్తుందండి. నువ్వు ఎవరి దగ్గరైనా కూలి చేస్తే నీ కూలి బిగపడితే వాడిని దేవుడు శపిస్తానంటాడు. ఎందుకంటే నీ చెమట దేవునికి ప్రార్థన చేసిద్దట. నువ్వు ప్రార్థన చేసేవాడివి కదా, ప్రార్థన చేసేవాడివి కదా, ప్రభువా నేను ఈ నెలంతా కష్టపడ్డాను, నా కష్టానికి ప్రతిఫలం రాలేదంటే ఈ కష్టార్జితం, ఈ చెమట దేవునికి మొరపెట్టిద్దని బైబిల్లో రాయబడి ఉంది. స్తోత్రం చెప్పగలరా? నిజమండి, దేవునికి చెప్పింది ఈ చెమట, ప్రభువా నేను ఇంత కష్టపడ్డాను, నాకు జీతం రాలేదనేది. అందుకని చెమట తీసినటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఆర్థికంగా ఆశీర్వదిస్తాడు. అందుకని నేను ఇంత కష్టపడ్డానండి, ఇంత ప్రయాసపడ్డాను, ఎందుకైనా దేవుడు ఆ తండ్రికి కూడా న్యాయం లేదు, ఆయన కూడా నా చేతుల కష్టార్జితం వేస్ట్ అయిపోయింది, వ్యర్థమైపోయిందని అనుకోవద్దు. నువ్వు పడిన ప్రయాసను నీ దేవుడు చూస్తున్నాడు. నీ రెక్కల కష్టాన్ని దేవుడు పరులు పాలు కానివ్వడు. కష్టపడేవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు. కష్టపడేవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు. తెలుసు కదా ఈ విషయం. మీరు ఎవరైనా చూసుకోండి, మీరు లోకస్తులైనా సరే కష్టపడని వాడు ఎప్పుడు పైకి రాడు. కష్టపడాలి. హల్లెలూయా. అన్న కష్టపడ్డం అంటే ఏంటన్నా నాకు అర్థం కాదు, నాకు అర్థం కావట్లేదు. కష్టపడ్డం అంటే ఏంటి? నేను కష్టపడట్లేదా? కష్టపడ్డం అంటే బరువులు మోయటమో చున్న బొచ్చులు మోయటమే కాదురా బాబు, బాధ్యత కలిగి. దయచేసి మీరు గమనించాలి. ఇప్పుడు కంప్యూటర్ ముందు 12 గంటలు 15 గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేరా? అది కష్టం. హల్లెలూయా. ఒక డ్యూటీ అప్పగించితే వాచ్మెన్ కూర్చోవడమే కానీ అది కూడా కష్టమే. కష్టపడినటువంటి వాడు దీవించబడతాడు. ఒక అబ్బాయి నిన్న నాకు 2 దశం భాగాలు ఇచ్చాడు. ఒకడే అబ్బాయి అమ్మాయి, ఏంటి 2 దశం భాగాలు ఇచ్చామన్నాను. అంటే అన్న 2 జాబులు చేస్తున్నాను.
నా బుర్ర పోయింది, స్తోత్రం చెప్పాలి. రెస్ట్ తక్కువ, కష్టపడడం ఎక్కువ. చూడండి, ఎందుకు అలా కష్టపడుతున్నారు వాళ్ళు, ఎందుకు పైకి రారు? హల్లెలూయా. భర్త కష్టపడుతున్నాడు, భార్య కష్టపడకూడదా? తప్పంటారా? భార్య కష్టపడచ్చు కదా, ఓకే. భార్య కష్టపడుతుంది, మరి ఇంకా భర్త ఇంకెంత కష్టపడాలి? ఇప్పుడు భార్య సంపాదించినప్పుడు ఆమె కంటే ఎక్కువ సంపాదించాలనేటువంటి ఆ రోషం ఉండాలి కదా అంటున్నాను నేను. అలాంటి వారి కొరకు దేవుడు చూసి యాకోబు మగసిరి కలిగి సంపాదించాడట, మగసిరి కలిగి దేవునితో పోరాడాడట, భక్తిలో వెనకాడలేదు, అన్ని విషయాల్లో బలవంతుడు, మగసిరి కలిగినటువంటి వాడు. అదే బైబిల్ చదువుతుంది. అందుకనే దేవుడు అతన్ని ఆశీర్వదించాడట. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. చూడండి, మీరు సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏమిటంటే 10:4, 10వ అధ్యాయం 4వ వాక్యములో ఒక మాట చూడు. బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడవును, అమ్మా శ్రద్ధగా పనిచేయువాడు అని చెప్తే బాగుంటుంది. శ్రద్ధగా పనిచేయువాడు, బద్ధకముగా పనిచేయువాడు, ఇంత స్పష్టంగా రాయబడి ఉంటే ఇంకా దానికి ఎందుకు నిన్ను దరిద్రుడినయ్యాను, ఎందుకు నా జీవితంలో ఇలాంటి దరిద్రత వస్తుంది అంటే, కష్టపడడం తగ్గినటువంటి వాడు, సోమర్తనానికి అలవాటు పడినటువంటి వాడికి రుచులు ఎక్కువ కోరతాడు, వాడు దరిద్రుడు అవుతాడని బైబిల్ చెబుతుంది. యేసు నామములో మీరందరూ మరి శ్రద్ధగా పనిచేయువారు అగుదురుగాక.
మరి శ్రద్ధగా పనిచేయువారు అగుదురుగాక.
శ్రద్ధ గలవాడు, శ్రద్ధగా పని చేయువాడు ఐశ్వర్యవంతుడగును.
శ్రద్ధ గలవాడు శ్రద్ధగా పని ఐశ్వర్యవంతుడగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాడింట్లో బియ్యానికి కొరతుండదు, సరుకులకు కొరతుండదు, వారికి సమృద్ధైన దీవెనలు వస్తాయి. శ్రద్ధగా పని చెయ్యాలి. సోమరిపోతూ దరిద్రుడయ్యి అప్పులు పాలయ్యి, ఏమండి ఎక్కడ పడితే అక్కడ అప్పులు తీసుకొచ్చుకొని మళ్ళీ అప్పులు, ఈ అప్పు కడతానికి ఆ అప్పు, ఆ అప్పు కడతానికి ఈ అప్పు, ఇట్లా మీరు ఉండకుండా ఉందురుగాక.
ఉందురుగాక.
రాత్రి మగులు కష్టపడుదురుగాక. స్తోత్రం చెప్పు ఒకసారి. నిద్ర నా కన్నులకు,
కన్నులకు,
నిద్ర నా కన్నులకు.
కన్నులకు.
చిన్నప్పుడండి మా అమ్మ 6:30 7 గంటలకల్లా అన్నం పెడితే తినేటప్పుడే ఏయ్ సరిగ్గా తినో, తర్వాత పడుకోబెడతాను అంటే అతి బలవంతం మీద తన్నిద్యమని కళ్ళు తెరిచి నిద్రపోయేవాళ్ళు. ఎప్పుడైతే నిద్రని నువ్వు ఆశిస్తావో అప్పుడు నీ ఒళ్ళు నీ స్వాధీనం తప్పిపోయిద్ది. అది కోరుకునే కోరికలు అన్నీ ఇన్ని కాదు. అదే యాకోబు అన్నాడు, నిద్ర నా కన్నులకు కరువైంది, దూరమైపోయింది, నేను క్షీణించిపోయాను ఎండకి, వర్షానికి, మంచుకి. అదే బైబిల్ చెబుతుంది, శ్రద్ధ గలవాడు, శ్రద్ధగా పనిచేయవాడు ఐశ్వర్యవంతుడు. మూడో విషయాన్ని చెబుతాను ఒకసారి, రెండో విషయం చెబుతాను. సామెతల గ్రంథం 11:24లో ఒక మాట ఉంది చూడండి. ఆ ఒక్క మాట చదివి ముగించేస్తాను. అమ్మా, వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు, తగిన దానికంటే తక్కువిచ్చి లేమికి వచ్చువారు కలరు. ఓకే, కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక 6వ అధ్యాయం 8వ వాక్యం, 9వ అధ్యాయం 6వ వాక్యం. కొంచెముగా ఇత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా ఇత్తువాడు సమృద్ధిగా పంట కోయును. సనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడును తమ హృదయములో నిశ్చయించుకొనిన కొలది ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకై దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయునుగాక. కొట్టు చప్పట్లు, హల్లెలూయా. దీనికి నేను ఎన్నో సాక్ష్యాలు చెప్పగలను మన చర్చిలో నుండి. స్తోత్రం చెప్పు ఒకసారి. నేను ఒక చిన్న విషయం చెబుతాను. ఏమిటంటే, మన చర్చిలో సిస్టరు భర్త దాదాపు ఎప్పుడు చనిపోయాడంటే 2004లో చనిపోయాడు. చిన్న చిన్న పిల్లలు. 2004లో చనిపోతే ఆ చిన్న బిడ్డలను పట్టుకొని ఏమీ మిగిలించలా, ఇంకా కాస్త కూస్త అప్పు మిగిలించాడు. సొంత ఇల్లు కూడా లేదు, సొంత ఇల్లు కూడా లేదు. ఇద్దరు పిల్లలు. ఆమె బలహీనరాలు, అతను బలహీనతతోనే చచ్చిపోయాడు. ఆయన ద్వారా ఆ బలహీనత ఏమకొచ్చింది.
ఇప్పుడు ఏం చేసి బ్రతికిద్దామా అనుకున్నప్పుడు దేవుణ్ణి నమ్ముకొని చక్కగా ప్రభు దగ్గరికి వచ్చేది. సరే, ఈ 2004 నుంచి ఇప్పుడు రేపు ఈ 19 సంవత్సరాల్లో చూస్తే, వెనక్కి తిరిగి చూస్తే, ఆడపిల్లకి చక్కగా కట్నం ఇచ్చి పెళ్లి చేసింది, ప్లాట్ కొనుక్కుంది, ఇల్లు కట్టింది. ఏనండి జాగ్రత్తగా, కొడుకుని మంచి చదువు చదివించుకుంది. ఇంకా చెప్పాలి అంటే కాస్త కోస్త ఇప్పుడు డబ్బులు కూడా ఉన్నాయి ఆమె దగ్గర. ఏం పని చేసిందో అని చూస్తున్నారు కదా మీరు. ఆమెకున్న బలహీనతకి ఆరోగ్యవంతులు 4 ఇళ్లల్లో పనిచేస్తే ఆమె 8 ఇళ్లల్లో పనిచేసిద్ది. ఆరోగ్యవంతులు సోమరపోతులు 4 ఇళ్ళు చేస్తే ఆమె 8 ఇళ్ళు చేసిద్ది. ఇంకొక విషయం చెప్పనా, ఇక్కడ నేను ఎన్ని ప్లాట్లే కదా, చిన్న చిన్న ప్లాట్లు కదా, ఒక్క స్థలంలో కూడా ఆమె డబ్బు లేకుండా లేదు ఈ స్థలం కొన్నానని నిన్ను చెప్పలేను. ప్రతి స్థలంలో ఆమె చెమట తీసిన కష్టార్జితం ఉంటుంది. ఎంత అన్నా ఉండనివ్వండి, మొన్న మీటింగులు పెట్టామా, మీటింగుల్లో కూడా ఆమె డబ్బులు ఉన్నాయి. నేను ఆశ్చర్యపోతాను, ఈ ఇళ్లల్లో పనిచేసుకునే ఈ ఎదవరాలు, ఈ బలహీనరాలు, ఏమండి ఈమె ఎలా అసలు ఏంటి మనసు ఈమెకి? ఎక్కడ అత్తగారి దగ్గర నుంచి రూపాయి రాదు, అమ్మగారి దగ్గర నుంచి రూపాయి బిల్ల రాదు. నమ్మకంగా పరిచారకుల్లో ఉంటుందామా, పరిచారకుల్లోకి వచ్చి కానుకిచ్చే దశంభాగం ఇచ్చింది ఆమె, వరుసలో నిల్చుంటుంది. నేను ఇప్పటికీ నాకు అర్థం కానిది ఏంటంటే, ఒకే మనిషి బలహీనరాలు, నిజంగా చూడండి, అంత భయంకరమైన బలహీనత ఉన్నటువంటి మనిషి ఇంట్లో పనిచేయటమే అంతంత మాత్రం. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అంట్లు కడుక్కోవడం, వాళ్ళ ఇల్లు తుడుచుకోవడం, వాళ్ళ కుటుంబాన్ని చూసుకోవడం అంతంత మాత్రం. అవి ఎలా చేస్తుందో నాకు ఇంతవరకు అర్థం కాల. ఎప్పుడో చచ్చిపోయాడు ఆ బలహీనతతో తన భర్త. ఏమో కూడా 2-3 సంవత్సరాలు చచ్చిపోయింది అనుకున్నారు. ఎంతవరకు చచ్చిపోవాలా? 20 సంవత్సరాలు అయింది తన భర్త చనిపోయే. అర్థమవుతుందా? ఏంటండి ఆ బలం దేవుడు ఎలా ఇచ్చాడు? వాక్యము ఖచ్చితంగా నెరవేర్చబడింది అంతే. తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికి దిగజారిన వారు కలరు. ఎక్కడ దాకెందుకు, పాస్టర్ గారులు కూడా దరిద్రులు అవ్వడానికి కారణం తెలుసా? సేవ చేసేటువంటి వాడికి ధారాళమైన మనసు కానీ ఎప్పుడైతే ఉండదో ఆ సంఘం దీవించబడదు, ఆ వ్యక్తులు దీవించబడరు. ఎందుకంటే మనోడు ఈడు ఎదజల్లాలిగా, వీళ్ళు ఇచ్చిన డబ్బులు ఈడు ఎదజల్లితే ప్రతిఫలం వారికి వస్తుంది. ఈడు ఎప్పుడైతే పిచ్చినారి అవుతాడో వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది అది?
కొన్ని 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 సంఘాలకు వెళ్తే నాకు తెలిసి కనీసం అంత అన్నం పెడతారేమో ఎదురు చూడాల్సి వచ్చింది. పెట్టరు. నాకు తెలిసిన మా అమ్మ వెళ్ళే సంఘం ఒకటి సంఘం ఉంది అంతకుముందు చాలా కాలం క్రితం. అక్కడ ఎప్పుడైనా ఉండాలనుకున్నట్లయితే ఓ తపేలను డేక్స్ అయితే ఆడ పక్కన వండుకొని చెప్పేవాళ్ళు. ఎవరు? వాళ్ళు ఇచ్చిన బియ్యం కాదు, మనం తీసుకొచ్చుకోవాలా. అర్థమవుతుందా? పొయ్యిలు ఆ పక్కన బారుకు పెట్టేవాళ్ళు. పొయ్యిలు పెట్టుకొని 2-3 ఇళ్ళళ్ళు ఆడికి వెళ్ళి ఉండాలి. శనివారం రాత్రి అక్కడ నిద్రకాయాలంటే పొయ్యి పెట్టుకొని అన్నం వండుకొని మన అన్నం మనం వండుకొని తినాలి. సాయంత్రం, శనివారం సాయంత్రం. ఆదివారం బల్లారథం తీసుకొని ఎవరైనా తినాలనుకుంటే వెళ్ళిపోతే స్తోత్రం, వెళ్ళిపో, ఆడ తిని ఏడ దించావు. ఇక్కడ తినాలంటే మాత్రం నీ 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 కుండను వండుకొని తినాలా. అర్థం కాలేదా? నేను అబద్ధం చెబుతున్నాను అనుకున్నారా? అది అలాగే ఉంది, ఇంకా పెరగదు. స్తోత్రం చెప్పాలి. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. వెదజల్లి అభివృద్ధి పొందినవాడు కలడు. మీరు ఆతిథ్యం ఇచ్చుట్లో కూడా ఆశీర్వాదం ఉంది. ఆతిథ్యం ఇచ్చుట్లో కూడా ఆశీర్వాదం. మీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, బంధువులకు పెట్టేది సనుక్కుంటూ కొనుక్కుంటూ పెట్టకండి. ఎందుకంటే అతిథులు అసలు ముక్కు ముఖం తెలియనటువంటి వారు అలా వస్తే అబ్రహాం వెళ్ళి మెరిసి, అబ్రహాం వెళ్ళి కాళ్ళ మీద పడి కాళ్ళు కడిగి అర్థమవుతుంది వాళ్ళకి దండం పెట్టి అన్నం పెట్టి పంపించాడంట. ఆతిథ్యం ఇచ్చే విషయంలో అంత శ్రద్ధ కలిగి ఉండేవాడు. హల్లెలూయా. మిక్చర్ ప్యాకెట్లు ఎలాగా వేయాల్సింది. స్తోత్రం చెప్పండి ఒకసారి. మరి మీరందరూ పాస్టర్ గారులే కదా. అబ్రహాం గారు మామ్రే దగ్గర గుడారం వేసుకొని ఉన్నాడు. అటేమో ఇటేమో సౌత్ ఇస్రాయేల్, అటేమో నార్త్ ఇస్రాయేల్, మధ్యలో ఉన్నాడు ఆయన. ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళాలంటే ఇది ఈ మామ్రే దగ్గర నుంచి టచ్ చేసుకుంటూ వెళ్ళేవారు. ఇక్కడ మధ్యలో ఉన్నాడు అయ్యగారు. ఆ కనానీలు అటు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఈయన ఎవడైనా కనపడని, మధ్యలో హోటల్స్ ఉండవు, మధ్యలో ఇంకేమి తినడానికి ఉండవు, మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా ఉండదు. అందుకని అయ్యయ్యో ఈ బాటసారులు వస్తున్నారని గబగబగబ వెళ్ళిపోయి వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి, అర్థమవుతుందా, సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా ఒక ముద్ద అన్నం తిని ఈ చెట్టు కింద కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్ళమనేవాడు. చుట్టాలా పక్కాలా, అసలు వాడు ఎవడో, ఏ జాతోడు, ఏ ప్రాంతం వాడు, ఈయనకు అనవసరం. నా ఇల్లు దాటుకొని అన్నం తినకుండా వెళ్ళకూడదు. అది అతను గొప్ప మనసు. స్తోత్రం చెప్పాలి. ఆ క్రమంలోనే బైబిల్ చెబుతుంది, కొందరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యము ఇచ్చిరి. తెలియకుండానే ఇచ్చేశారు. ఆయనే అబ్రహాం.
ఈ రోజున సొంత బంధువులు వస్తే కూడా, అత్తమామలు వస్తే కూడా అన్నం పెట్టరు. ఎప్పుడన్నా చూడడానికి వస్తే, గుంటూరులో బ్రతకడానికి వచ్చావు, అత్త ఎప్పుడన్నా వచ్చింది చూడడానికి, కొంచెం అన్నం పెడతా, ఇల్లు చాలు, ఇక్కడ ఇక్కడ ఎక్కడ పడుకుంటారు? అయ్యో బాబోయ్, నీ మనసు, నువ్వు మంచం కింద పడుకో, మీ అత్త మామను పైన పడుకోబెట్టు. మనసుంటే మార్గాలు ఎన్నో ఉన్నాయి కదా. స్తోత్రం చెప్పండి. చుట్టాలు వస్తే, అమ్మ గుంటూరులో మా వాళ్ళు ఉన్నారు, నేను అనేది ఏమిటంటే, వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళు పావు కేజీ తింటారు. కేజీ మాంసం తెచ్చి ముప్పావు కేజీ మీరు తిని వాళ్ళకి పావు కేజీ పెట్టి అప్పులు పాలవమని కాదు దాని అర్థం. ఉన్న సాంబారే, ఉన్న పచ్చడే, అర్థమవుతుందా, ఉన్న పప్పుచారే చక్కగా ఒక ముద్ద వేడివేడికి పెట్టేసి కమ్మటి భోజనం వారికి, అర్థమవుతుందా? ఏం లేదు, వాళ్ళకి మంచి, వాళ్ళు మెప్పించాలంటే ఒకటే మాట, చిన్న పచ్చిమిరకాయలు పచ్చడి నూరు, తేలికైపోయింది, చిన్న పలచటి పప్పుచారు పెట్టు. ఇంకా గ్రాండ్గా ఉండాలంటే ఒక ఆమ్లెట్ పడేసి, అసలు సూపర్. మా వాళ్ళు పచ్చడి పెట్టారు, పప్పుచారు పెట్టారు, ఆమ్లెట్ కూడా పెట్టారు. ఏ హోటల్లో ఉంటారు ఎలాగో, గుంటూరు వెళ్తే మా వాడు కమ్మగా పెట్టి పంపించాడు అంటారు. అలా కాకుండా నేను తప్పు చేసి నల్లబాడీలు తెచ్చి హల్లెలూయా ఆ వంకతో అప్పు చేయమని నేను అంటుంది. ఉన్నదానిని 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 స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇంకా మీకు చెప్పనా, ఇంకా మీకు చెప్పనా, అసలు ఎప్పుడు ఇప్పుడు ఈ తరంలో తిననటువంటి శ్రేష్టమైన కూర ఒకటి చెప్పనా మీకు? చెప్పమంటారా? వాడు జీవితంలో మర్చిపోని టేస్ట్ అది. మీరు చేస్తారంటే చెబుతా. హల్లెలూయా. రాయలసీమ కూర ఒకటి ఉంది, చెప్పమంటారా? చేస్తారా? మనకి మిరపకాయలు యార్డ్లోకి వెళ్తే ఫ్రీ, ఊరికి ఏరుకోవచ్చుకోవచ్చు. ఓకే, నువ్వు తొడాలకి వెళ్ళి 4 మిరపకాయలు కూడా జారిపోయిన మిరపకాయలని వస్తాయి. వాటిని పొయ్యిలో శుభ్రంగా కాల్చి, అర్థమవుతుందా, ఒక డేక్షాలో వేసి పప్పు గుత్తి తీసుకొని కొంచెం చింతపండు వేసేసి, కొంచెం ఉల్లిపాయలు వేసి, కాస్త అదేంటి ఎల్లిపాయలు వేసేసి చక్కగా దాన్ని పచ్చిపులుసు అంటారు. బెల్లం వేస్తే పాడైపోయింది, బెల్లం ఏమాకండి. చక్కగా కమ్మటి భోజనం పెట్టి అలా దాన్ని పెడితే లైఫ్లో మర్చిపోయినంత టేస్ట్ ఉంటుంది దానికి. ఏంటి అలా చూస్తున్నారు ఒక రకంగా? పెట్టే మనస్సు, పెట్టే మనస్సు అంటున్నాను నేను. స్తోత్రం చెప్పాలి.
పెట్టే మనస్సు ఉండాలి. ఆ ఆతిథ్యం ఇచ్చేటువంటి వాడిని దేవుడు ఆశీర్వదిస్తాడంటున్నాను నేను. హల్లెలూయా. నువ్వు ఆకలితో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న ఎండి బంగారాలు ఆశించవు నువ్వు. అమ్మయ్య ఆకలి అవుతుంది, అంత ముద్ద అన్నం పెడతారేమో టయానికి అనుకో ఎదురు చూస్తావు, అంతే కదా? అంతేనా? బంగారం ఏమైనా పెడితే పంపిస్తారని చూస్తావా? ఆ అన్నం పెట్టకపోతే ఏమంటావు, ఏందో ఇలా పాడైపో, అన్నం కూడా పెట్టలేదు అన్నం, ఏం చేద్దాంలే పో అమ్మ, ఎక్కడన్నా ఉందేమో చూడండి అమ్మా, డబ్బులు కూడా లేవు సచ్చాయే అనిపించిద్దా కదా? అది దృష్టిలో పెట్టుకొని నేను ఇక్కడికి వచ్చినటువంటి వారికి ఏ టైంలో వచ్చినా ఆకలి అయ్యే టయానికి వస్తే అంత ముద్ద అన్నం పెట్టకుండా పంపించకూడదు అనుకున్నా నేను. స్తోత్రం చెప్పాలి. అందులో ఉన్న ఆశీర్వాదాన్ని నేను గ్రహించాను, నేను అనుభవిస్తున్నాను. బిగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓకే, ఎంతమందికి అర్థమైంది వాక్యం? ఒక మనుషుడు ఆర్థికంగా దీవించబడ్డానికి నాకు తెలిసింది బైబిల్లో కష్టపడడం, వెదజల్లడం, ఇవ్వడం.